హలో అండి, this is Lavanya. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే నేను బయటికి వెళ్తున్నాను. సో స్పెషల్ ఏంటి అంటే మా స్టోర్లో స్టాక్ చాలా తగ్గిపోయింది. సో స్టాక్ తీసుకొద్దామని వెళ్తున్నా అనమాట. నేను ఇక్కడ మెట్రోలో వెళ్ళాను. మెట్రో దిగిన వెంటనే మనకు ఉస్మానియా మె- మెడికల్ కాలేజ్ కింద మెట్రో స్టేషన్ కిందనే ఈ షాప్ ఉంది. సో నాకు చూసిన వెంటనే భలే నచ్చేసి లోపలికి వెళ్ళాను అనమాట. మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అనిపించింది. ఇదంతా కస్టమైజ్డ్ అంట అండి. సో వాళ్ళ దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్ కూడా ఉందంట. అంత పెద్ద వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది కదా లైటింగ్స్తో, అది it's around twenty eight thousand అలా చెప్పారనమాట. బట్ చాలా చాలా పెద్దగా ఉంది. అండ్ అందులో ఫైవ్ హండ్రెడ్ శ్లోకాస్ వస్తాయంట. బయట తీసుకునే దాంట్లో ఒక హండ్రెడ్ వస్తాయి అంతే, ఇక్కడైతే ఫైవ్ హండ్రెడ్ ఇస్తామన్నారు. ఇంకా సిల్ ప్యూర్ సిల్వర్లో కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా it's around two thousand two thousand five హండ్రెడ్లోనే ఉన్నాయి. బయటతో కంపేర్ చేస్తే చాలా చాలా తక్కువ అనిపించింది, ఎందుకంటే వాళ్ళదే మ్యానుఫ్యాక్చరింగ్ అని చెప్పారనమాట. ఎవరికైనా కావాలంటే Osmania medical college metro station ఉంది కదా, దాని కిందే ఉంది. సో అక్కడికి వెళ్తే చాలా బడ్జెట్లో వస్తాయి. ఎవరైనా కొత్తగా ఇల్లు కొనుక్కునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో చేశానన్నమాట. సో ఆ తర్వాత నేనైతే స్టోర్స్ ఉంటాయి కదా, wholesale market అబిడ్స్లో ఉంటుంది ఇది. సో అక్కడికి వెళ్తున్నాను. ఆ వెళ్ళే దారిలో అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది అండ్ గట్టిగా ఎండ మాత్రం మామూలుగా లేదు అసలు. నేను అక్కడ నుండి స్టోర్కి వెళ్ళిన తర్వాత హోల్సేల్ మార్కెట్లో స్టోర్స్ అన్నీ ఇలా ఉంటాయి అన్నమాట. అసలు ఏం తీసుకోవాలో కూడా అర్థం కానంత కన్ఫ్యూ అంటే కలెక్షన్ ఎక్కువగా ఉంటుంది, చాలా కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది మనకి. మనం ఆల్రెడీ ముందే ప్రీ ప్లానెడ్గా ఏం కావాలో అవి మాత్రమే సెలెక్ట్ చేసుకోవడం బెటర్. అండ్ ఇక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఇప్పుడు ఏమేం లేటెస్ట్ కలెక్షన్ ఉంది అనేది ఫస్ట్ చూపిస్తారనమాట. ఇప్పుడు ట్రెండింగ్లో ఏమున్నాయి, కొత్తగా ఏమొచ్చాయి అన్నీ చూపిస్తారు. దాన్ని బట్టి మనం కొన్ని ఫ్రేమ్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను మాత్రం పర్టికులర్గా ఒక్క స్టోర్లోనే కొనడం లాంటిది అయితే అస్సలు చెయ్యను, ఎందుకంటే కొన్ని కొన్ని కలెక్షన్స్ కొన్ని కొన్ని ప్లేసెస్లో బాగుంటాయి. అందుకనే నేను కొన్ని ఫ్రేమ్లెస్ ఫ్రేమ్లు ఒక దగ్గర, కొన్ని ఏమో షెల్ఫ్ ఫ్రేమ్స్ ఒక దగ్గర, కొన్ని ఏమో మెటల్ ఫ్రేమ్స్ ఒక దగ్గర అలా తీసుకుంటా అనమాట. సో ఇక్కడైతే కొన్ని ఫ్రేమ్స్ వాళ్ళు లెన్స్ కట్ మోడల్ ఫ్రేమ్స్ అనేసి చూపిస్తున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏంటంటే ఫ్రేమ్స్లో కొన్ని కొన్ని ఆల్రెడీ బ్లూ కట్ లెన్సెస్ అంటాం కదా, సిస్టమ్ ప్రూఫ్ లెన్సెస్, అవి కస్టమైజ్డ్ అవి కూడా ఉన్నాయన్నమాట. అవి చూపిస్తున్నారు. ఇంకా ఇందులో ఏంటి మోడల్, కొత్త మోడల్స్ ఏమొచ్చాయి, కలర్స్ ఏమొచ్చాయి, అవన్నీ చూపిస్తున్నారు వాళ్ళు. సో దాన్ని బట్టే మేము తీసుకోవాలి. నేను ఇది మీకు చాలాసార్లు చెప్పాను, ఏమంటారు స్పెట్స్లో మేము ఒక్క ఫ్రేమ్ రెండు ఫ్రేమ్ ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, అక్కడ ఉన్న షాప్లో ఉన్న అన్ని ఫ్రేమ్లు తీసుకురాలేం కదా. హోల్సేల్కి రిటైల్కి అదే తేడా ఏంటంటే అందులో నుంచి మళ్ళీ సగం ఫిల్టర్ మా షాప్కి వస్తాయి. సో మీరు మీలో ఎవరికైనా ఆ ఫ్రేమ్లో పర్టికులర్ ఫ్రేమ్లో కలర్స్ నచ్చితే చెప్తే మేము ఖచ్చితంగా మళ్ళీ మేము వాళ్ళకి కాల్ చేసి తెప్పించే ఛాన్స్ ఉంటుంది అన్నమాట.
నేను ఇప్పుడు ఇన్ని చూపించాను కదా, అందులో ప్రతి ఫ్రేమ్ నేను తీసుకురాలేను అనమాట. అందులో నుండి ఒక రెండు మూడు పిక్ చేసుకొని తీసుకొచ్చుకుంటాను. ప్రతి ఫ్రేమ్ అయితే నేను తీసుకురాను, ఏదో నాకు ఎన్ని సేల్ అవుతాయో దాన్ని బట్టి నేను తెచ్చుకుంటాను. మీలో ఎవరికైనా లేదు నాకు ఈ కలర్స్ బాగా నచ్చాయి, ఇందులో గ్రీన్ ఉందా రెడ్ ఉందా అని అడుగుతారు కదా, అప్పుడు వాళ్ళకి కాల్ చేసి సేమ్ కలర్ ఉంటే మేము పంపించమని చెప్తామన్నమాట. సో ఆల్మోస్ట్ మీకు వన్ డేలో డెలివరీ కూడా అయిపోతుంది. అందుకే కలర్స్ అనేది ఆప్షన్స్ ఇస్తాం, జస్ట్ ఈ ఫ్రేమ్లో ఇన్ని కలర్స్ ఉంటాయని చెప్తాం వరకు మాత్రమే, కానీ చూపించలేము షాప్కి వచ్చిన తర్వాత రిటైల్లో అయితే. ఇక్కడ చూడొచ్చు ఎన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ లెన్స్ కట్ ఎయిర్ వేర్లో ఉన్నాయి కదా ఆ మోడల్స్ అంట. సో చాలా అంటే చాలా బాగున్నాయి ఒక్కొక్క ఫ్రేమ్. నేను ఇందులో కొన్ని మాత్రమే పిక్ చేసుకున్నాను, అన్నీ అయితే తీసుకోలేదు. ఇంకా మనల్ని చాలా కన్ఫ్యూజ్ చేస్తారు, అన్ని కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి ఫ్రేమ్స్లో. నాకైతే అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే నేను కొన్ని తీసుకుందామని వెళ్తా, ఒక బడ్జెట్ అనుకుని వెళ్తాను. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అసలు అర్థం కాదనమాట, చాలా పిక్ చేస్తూ ఉంటా. ఎండ్ ఆఫ్ the day నా బిల్లు అసలు ఎక్స్పెక్ట్ చేయనంత అయింది. అండ్ ఈసారి అయితే నేను అనుకున్న బడ్జెట్ కన్నా ఎక్కువే తీసుకున్నాను. అంటే కలెక్షన్ చాలా బాగుంది, కొత్త కలెక్షన్ వచ్చింది అండ్ summer collection వచ్చింది. మీకు ఇందులో ఏంటంటే బ్లూ కట్ లెన్సెస్ రెడీగా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా దానిపైన ఫ్రేమ్ పైన బ్లూ కట్ అని రాసి ఉంటుంది. సో ఇవి మీకు డైరెక్ట్గా కూడా ఇచ్చేయచ్చు అనమాట. అందులో ప్లెయిన్ పవర్లో సిస్టమ్ ప్రూఫ్ లెన్సెస్ యాడ్ చేసి ఉన్నారు. సో ఇలా కూడా మనం సేల్ చేయొచ్చు. అందుకనే ఈ ఫ్రేమ్స్ కూడా కొన్ని పిక్ పిక్ చేసాము. అండ్ కొంచెం సేపు తర్వాత కరెంటు పోయింది, ఆల్మోస్ట్ త్రీ అవర్స్కి వచ్చింది. చుక్కలు కనబడ్డాయి ఆ టైంలో అయితే. నాకు అంత క్లియర్గా అయితే ఏ కలర్ కనిపించట్లేదు, లైట్ కలర్స్ అయితే లైటింగ్ చాలా తక్కువ ఉండడం వల్ల. అయినా కూడా నేను ఆల్మోస్ట్ ఇన్ని సెలెక్ట్ చేశాను. ఒక్కొక్క స్టోర్లో కొన్ని కొన్ని సెలెక్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇవన్నీ నేను సెలెక్ట్ చేసిన ఫ్రేమ్సే. సో ఆ తర్వాత అసలు ఎన్ని తీసుకున్నాను, ఒక్కొక్క దాంట్లో ఎన్నెన్ని వచ్చాయి అనేది మళ్ళీ కౌంట్ చేసుకొని ప్యాక్ చేసుకోవాలి. ఇది చాలా పెద్ద టాస్క్, చాలా టైం పడుతుంది. చూడ్డానికి ఏదో వన్ మినిట్ ఏమంటారు ఒక టెన్ మినిట్స్ వీడియోలా కనబడుద్ది, కానీ నాకు ఆల్మోస్ట్ మార్నింగ్ టెన్ థర్టీకి వెళ్తే నైట్ లెవెన్ థర్టీ అలా అయిందనమాట. సో ఇలా డే అంతా గడిచిపోతుంది అనమాట. చూడ్డానికి ఈజీ అనిపించినా అక్కడ మాత్రం చాలా కష్టంగా ఉంటుంది అన్ని స్టోర్లు తిరగడం. And thank you so much for watching this video. Bye bye.